నమస్తే, mana ayurvedam, మన ఆయుర్వేదంకి స్వాగతం. ఈరోజు మన ఆయుర్వేదంలో టాపిక్ వశీకరణం గురించి. మనం గతంలో ఇది పోస్ట్ చేసినాము, కానీ మొక్క మాత్రం చూపెట్టిన వివరాలు చెప్పలేదు. దీని పేరు బొద్ది తీగ అంటారు. ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఎర్రది తెల్లది ఉంటుంది. అత్యవసర సమయంలో ఏదైనా వాడుకోవచ్చు. అంటే మగవాళ్ళకైతేనేమో తెల్లది వాడాలి, ఆడవాళ్ళకైతేనేమో ఎర్రది వాడాలి. ఇది ఏ విధంగా వాడాలంటే ఒక శుభదినాన ఆదివారం అమావాస్య నాడు కానీ, సూర్యగ్రహణం చంద్రగ్రహణంలో సమయంలో కానీ వాడుకోవాలి. ఎవరికంటే నేను పెళ్ళి చేసుకోను అని అనే వాళ్ళకి కానీ, నాకు ఈ పెళ్ళి వద్దని చెప్పి చాలా మొండి పట్టు పడుతుంటారు, అలాంటి వాళ్ళకి దీన్ని ఉపయోగించాలి. అట్లాగే ఈ భార్యాభర్తల విషయంలో మాత్రమే వాడండి, దుర్వినియోగం చేయొద్దు. నాకు ఈ మొగుడు వద్దని లేదా భార్య వద్దని చెప్పేసి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి ఒక పట్టాన రారు, చాలా సతాయిస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఈ మూలిక చాలా బాగా పనిచేస్తుంది. దుర్వినియోగం చేయొద్దు, వేరే వాళ్ళకి పెట్టవద్దు, పనిచేయదు. దీన్ని ఏం చేయాలి, విధియుక్తంగా తీయాలి. చెప్పిన కదా, ఆదివారం అమావాస్య నాడు కానీ సూర్యగ్రహణం చంద్రగ్రహణ సమయంలో కానీ తీయాలి. ఏం చేయాలంటే ముందుగా ఈ చెట్టును చూసుకొని ఒకరోజు ముందు ఆ చెట్టుకు నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి ఏదన్నా ఒక స్వీట్ పెట్టి అగరబత్తీలు వేసి సాంబ్రాణి పొగ వేసి ఒక దారంతోనూ ఒక చెట్టుకు పక్కన దేనికైనా కట్టి రావాలి. ఆ గ్రహణ సమయంలో వెళ్ళి తీసుకోవాలి. ఏ విధంగా తీసుకోవాలి అని అంటే దీనికి ఈ చెట్టుకు 3 గనుపులు ఉండాలి. ఇక్కడ చూడండి, కనుపు అంటే ఒక ఆకు దగ్గర నుంచి ఒక ఆకుల ఇటు ఈడ ఉంది. ఇది 3 గనుపులు. ఇంకా ఇక్కడి నుంచి ఇక్కడ ఒక ఆకు వస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటి. ఈ 3 గనుపులు ఉన్నాయి కదా, ఈ 3 గనుపులను ఒకే దెబ్బకి నరకాల. కత్తి తీసుకోవాలా. దీన్ని ఏం చేయాలంటే కత్తితో పదునైన కత్తి తీసుకొని ఒకే దెబ్బకు ఇక్కడ ఇట్లా ఇలా కట్ చేయాలి. తర్వాత ఇక్కడ నుంచి ఒక గెనుపు, ఇక్కడ 2 గనుపులు, ఈ మూడో గెనుపు ఇక్కడ కూడా సేమ్ కట్ చేయాలి. ఇక్కడ ఈ విధంగా ఒకేసారి వచ్చేటట్టుగా కట్ చేయాలి, రెండోసారి కట్ చేయకూడదు, గమనించండి. తర్వాత దీన్ని సేకరించాలా. తర్వాత దీన్ని బయటికి తెచ్చుకొని ఈ విధంగా దీనికి కూడా తీగ ఉంటుంది కదా, వాటిని తొలగించుకోవాలా. ఇప్పుడు ఈ విధంగా వచ్చింది. ఇది 3 గనుపులు వచ్చింది. ఇక్కడ నుంచి ఒక గనుపు, ఇక్కడ నుంచి ఒక గనుపు, ఇక్కడ నుంచి ఒక గనుపు. ఇది తీసేసుకొని ఎవరు చూడకుండా ఇంటికి వెళ్ళాలి.
ఇది బొద్ది తీగ, దీన్ని గమనించండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం mana ayurvedam యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సందేహాలను మీరేమన్నా చెప్పాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఏదైనా కావాలంటే, ఒక వీడియో కావాలంటే చెప్పండి, తప్పక పోస్ట్ చేస్తా. కానీ కొంచెం టైం పడుతుంది, పని ఒత్తిడి వలన. దీన్ని బొద్ది చెట్టు అంటారు. ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఎర్ర బొద్ది, తెల్ల బొద్ది అనేది. తెల్లదేమో మగవాళ్ళకు వాడాలి, ఎర్ర తీగ ఉండేదేమో ఆడవాళ్ళకి వాడాలి. ఖచ్చితంగా 100% పని జరుగుతుంది. ఇది 3 రోజులలోనే ఫలితం ఇస్తుంది.
మనం 3 కనుపులు గల పుల్లను తెచ్చుకొని మన గడప దగ్గర ఎవరైతే కావాలనో వాళ్ళ గడప దగ్గర ఈ విధంగా అడ్డం పెట్టి అది దాటి లోపలికి వెళ్ళాక ఆ పుల్లను తెచ్చుకోవాలి. తెచ్చుకొని దాన్ని మన ఇంటి ఆవరణంలో ఎవరికి కనపడకుండా జాగ్రత్తగా పెట్టుకొని 3 రోజులు వాళ్ళకి కనపడకుండా, మనం ఎవరైతే కావాలనుకుంటున్నామో వాళ్ళకి కనబడకుండా ఉండాలి. మూడవ రోజు నాడు వాళ్ళే మన కోసము చూస్తుంటారు. అంటే ఏదో నెపంతో ఏదో పని మీద మన ఇంటికి తప్పకుండా వస్తారు. ఇది అనుభవం. యోగాలు చాలా నిగూఢమైనవి, అందరికీ తెలవాలనే ఉద్దేశంతో పోస్ట్ చేస్తున్నా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం mana ayurvedam యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ పుల్లను లోపలికి దాటాక ఎమ్మడే తెచ్చుకోవాలి. ఒకవేళ ఆ పుల్లను మళ్ళీ దాటి బయటికి వచ్చారనుకో, మళ్ళీ పని రివర్స్ అవుతుంది, అంటే మళ్ళీ విడిపోతారు. ఇది కూడా ఒక విధానం ఉంది, తర్వాత పోస్ట్లో తెలియపరుస్తా. ఈ వీడియో జాగ్రత్తగా వినండి, కంపల్సరీ ఫలితం వస్తుంది. ఇది ఎవరికి చేయాలంటే మేము పెళ్లి చేసుకోము మాకు వద్దు అని అన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది, మిగతా వాళ్ళకి కూడా పనిచేస్తుంది. ప్రయోగాలు చేయవద్దు, ఒకరికి మాత్రమే ఇది పరిమితము, రెండో వాళ్ళకి పనిచేయదు. నమస్తే mana ayurvedam, please subscribe, like and share. రసవాదంలో చాలామంది ప్రయత్నం చేస్తున్నారు, అయ్యే వాళ్ళకి అవుతుంది, కాని వాళ్ళకి కాదు. కానీ చాలా రేయరు. కంచు బంగారం రెండు ఒకే కలర్ ఉంటాయి, ఒకే బరువు కూడా ఇంచుమించు ఉంటాయి. కంచులోకి వెళ్ళి సప్పుడు రాకుండా అంటే మోగకుండా చేయగలిగితే అది బంగారమే. జాగ్రత్తగా గమనించండి.